స్వీట్ తింటారు కదా అది తింటా నాకు షుగర్ లేదు కొంచెం బీజెస్ స్టార్ట్ అయింది అంటే కానీ షుగర్ లేదు ఇప్పుడు లేదు అప్పుడు లేదు ఇప్పుడు లేదు మా బట్టి అవయ రాగడం ਹਾਂ ਜੀ ਜਰੂਰ ਹਾਂ ਬਲੇਸਿੰਗਸ ਬਲੇਸਿੰਗਸ ਹਰ ਤਰਫ ਆਨੰਦ ਤਰਫ ਹਾਂ ਹਾਂ ਜਰੂਰ ਦੇ ਦਾਸੋ ਹਾਂ ਆਰੋਗ્ય ਮਸਤ ਹੱਲਾ ਬਰਦ ਤਾ ਅਭੀ ਬਰਦ ਬਰਦ ਸਰ ਵਾਇਸ ਪਰਦਨ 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 ਦੇ ਦਾਸ ਬਰਦ ਆ ਪਰਦਨ ਆਪਾ ਸੰਤੋਸ਼ అందరికి గుడ్ ఈనింగ్ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మొదటి గురువు రాజరెడ్డి సార్ గారిని కలిసి మర్యాద పూర్వకం కలిసి ఘనంగా సూలదండతో సత్కరించి షాలో వ్యక్తి వారి బ్లెస్సింగ్స్ని తీసుకున్నాను ఎందుకు అంటే నా స్వగ్రామమైన మడిపల్లిలో బోనమాలు నేర్పించినటువంటి ఈ గురువు వల్లనే ఈ రోజున ఈ సమాజానికి పరిచయం అయ్యి అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఒక ప్రముఖ చిత్రకారునిగా ఒక అంతర్జాతీయ క్రీడాకారునిగా ఒక జర్నలిస్ట్గా అనేక సామాజిక వర్గంలో సామాజిక కార్యకర్తగా ఈ రోజున ఈ సమాజానికి పరిచయం అయిందంటే ఈ మొదటి గురువు మా రాజరెడ్డి సార్ గారే అందరు కూడా రకరకాలుగా ఉపాధ్యాయ దినోత్సవాలు చేస్తున్నారు కానీ నేను మా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం అని చెప్పి తెలివగానే మా సార్ గారే గుర్తొచ్చింది మార్నింగ్ అవర్స్లో అందరు కూడా మీ గురువులను మర్చిపోకుండా హ్యాపీగా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని అంచెలంచెలుగా మీరు ఎదగాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటున్నారు సార్ మీరు కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఇంకా మరింత కాలం ఆరోగ్యంగా జీవిస్తూ మాకు బ్లెస్సింగ్స్ ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు సార్ చాలా సంతోషం నాకు ఓకే థ్యాంక్ యూ సో మచ్